కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నాయి బ్రాహ్మణ ఎన్నికల కమిటీ వారు నిర్వహించిన నాయి బ్రాహ్మణ ఎన్నికలలో అధ్యక్షులుగా గడిల వెంకటేష్ నాయ్, ప్రధాన కార్యదర్శిగా విఎస్ఆర్ వెంకట్ నాయ్ గెలుపొందారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ ఓటు కలిగి ఉన్న ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ ఓటరు ఓటింగ్లో పాల్గొని తమ ఐక్యతను చాటారు. ఈ సందర్భంగా గెలుపొందిన అభ్యర్థులు మాట్లాడుతూ ఎల్లవేళలా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ నాయ బ్రాహ్మణులకు అందుబాటులో ఉంటామని, ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని, సదా నాయ బ్రాహ్మణ సేవలో ఉంటామని తెలియజేశారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ మన కుత్బుల్లాపూర్ ల్యాండ్ దగ్గరకు వచ్చేసి ఓటు వేసిన ప్రతి నాయ బ్రాహ్మణ సోదరునికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే కుత్బుల్లాపూర్లో ఏ పని చేసినా కానీ నాయబ్రాహ్మణులతోటి చాలా అద్భుతంగా మనం ముందుకెళ్తాం కాబట్టి నాయబ్రాహ్మణులు ఈరోజు తమ పనులు మొత్తం వదులుకొని వచ్చి ఈరోజు అద్భుతంగా ఓటేసి మమ్మల్ని గెలిపించినందుకు వారందరికీ పేరు పేరున మరొక్కసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఎన్నికల్లో భాగంగా నేను ప్రధాన కార్యదర్శిగా కంటెంట్ చేయడం జరిగింది. నామినేషన్ పదమూడవ తేదీన నేను వేశాను. ఆ రోజు నాకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో ఉన్న రూరల్ బాచుపల్లి, మల్లంపేట, బోరంపేట, దుండిగల్ మండల్, ప్రగతి నగర్, నిజాంపేట, వివిధ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్ మరియు సుచిత్ర ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సోదరునికి మా మీద మా మీద భరోసా పెట్టి మమ్మల్ని ఇంత ఇంత భారీ భారీ మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళ భరోసాకి ప్రతి భరోసాకి మేము వాళ్ళ ఆశయాన్ని నెరవేర్చేంత వరకు కూడా ఆల్వేస్ గా అవైలబుల్ గా ఉండి మీ యొక్క ఆశయంపై, మీ యొక్క హక్కులపై ఖచ్చితంగా పోరాడి ఆ ఆశయాన్ని నెరవేరుస్తామని కూడా మరొకసారి తెలియజేస్తూ జై నాయి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఎన్నికలు జరపబడ్డాయి. దీంట్లో అభ్యర్థులు పాల్గొన్నారు. నలుగురు అభ్యర్థులు, ఇద్దరు ప్రెసిడెంట్కు, ఇద్దరు జిఎస్కు పాల్గొన్నారు. ఇందులో భాగంగా మనకు వెంకటేష్ ట్రిమ్మర్ గుర్తు, పరమేశ్ నాయక్ కత్తి గుర్తు కేటాయించబడ్డది. మన ట్రిమ్మర్ గుర్తు మూడు వందల అరవై రెండు ఓట్లు వచ్చినాయి. కత్తి గుర్తుకు రెండు వందల తొంభై ఐదు ఓట్లు వచ్చినాయి. ఈ దీని మీద వెంకటేష్ నాయి పరమేశ్ నాయి మీద అరవై ఏడు ఓట్ల మెజార్టీతో గెలుపొందినాడు. అట్లాగే జిఎస్కు కూడా ఏ డ్రైవరు చైర్ కేటాయించినాము. ఎవరికి? వెంక విఎస్ఆర్ నాయకి అండ్ జే జంపాల శ్రీనివాస నాయక్ గారికి. మన ఏ ఏ డ్రైవర్ శ్రీనివాస నాయక్కి రెండు వందల ఓట్లు రావడం జరిగింది. మన విఎస్ఆర్ వెంకటేష్ నాయక్కి నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్లు రావడం జరిగింది. మెజార్టీ వచ్చి రెండు వందల ఎనభై రెండు ఓట్ల మెజార్టీతో విఎస్ఆర్ జన్ జిఎస్గా ప్రధాన కార్యదర్శిగా గెలుపొందినారు.